మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బాలకృష్ణ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి మరోసారి స్పందించారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో విలేకరులు అడిగిన ప్రశ్నలకు మాట్లాడడానికి ఏమీ లేదు అని చిరు బదులిచ్చారు. గతంలో సీఎం జగన్తో తన భేటీని బాలయ్య తప్పుపట్టగా, చిరు స్పష్టత ఇస్తూ లేఖ విడుదల చేసిన సంగతి తెలిసిందే. నందమూరి బాలకృష్ణ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి మరోసారి స్పందించారు. తాజాగా ఇండియా వచ్చిన ఆయన ఎయిర్పోర్టులో విలేకరులు దీనిపై ప్రశ్నించారు. దీనికి చిరు ఇచ్చిన రియాక్షన్ షాకిస్తుంది. ఏపీ అసెంబ్లీలో ఇటీవల బాలకృష్ణ మాజీ సీఎం జగన్ని ఉద్దేశిస్తూ మాట్లాడారు. ఈ క్రమంలో కరోనా సమయంలో సినిమా సమస్యలపై మాట్లాడానికి వెళ్లిన మెగాస్టార్ చిరంజీవిని అవమానించారని, వైఎస్ జగన్ ఓ సైకో అని వ్యాఖ్యానించారు. అయితే బాలయ్య వ్యాఖ్యలపై వెంటనే చిరు స్పందించారు. ఆయన కామెంట్స్ని ఖండిస్తూ జగన్ తనని అవమానించలేదని స్పష్టం చేశారు. దీనిపై వివరణ ఇస్తూ ఓ పత్రిక ప్రకటన ఇచ్చారు. నందమూరి బాలకృష్ణ మాటలను నేను టీవీలో చూశాను. ఆయన వ్యాఖ్యలు ఒకింత వ్యంగ్యం అనిపించాయని లేఖలో పేర్కొన్నారు. ఆయన ఇండియాలో లేకపోవడంతో ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. తాజాగా వెకేషన్ నుంచి వచ్చిన ఆయన హైదరాబాద్ ఎయిర్పోర్టు దగ్గర విలేకరులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ వ్యాఖ్యలపై ఆయన అభిప్రాయం ఏంటని ప్రశ్నించారు. అయితే విలేకరులను ప్రశ్నలను ఆయన దాటవేశారు. ఇప్పటికే చెప్పాల్సింద చెప్పేశానని, ఇక మాట్లాడాల్సింది ఏం లేదని అన్నారు. ఇక హైదరాబాద్ ఎయిర్పోర్టుకి వచ్చిన ఆయన అభిమానులకు సెల్ఫీలు ఇస్తూ సందడి చేశారు. కాగా చిరు తన ప్రకటనలో ఇలా అన్నారు. అసెంబ్లీలో బాలకృష్ణ ఒకింత వ్యంగ్యం మాట్లాడటం టీవీలో చూశా. నా పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి వివరణ ఇస్తున్నా. నన్ను లంచ్కి రావాలని జగన్ స్వయంగా ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకు ఆయన ఇంటికి వెళ్లాను. ఆయన నన్ను సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తుండగా సీఎం జగన్ గారితో ఇండస్ట్రీ సమస్యల గురించి ప్రస్తావించాను. సమయం ఇస్తే అందరం కలిసి వస్తామంటే సరే అన్నారు. కోవిడ్ కారణంగా ఐదుగురు మాత్రమే రావాలన్నారు. కానీ మేము 10 మంది వస్తామంటే ఆయన సరే అన్నారు. డేట్ ఫిక్స్ చేసి మమ్మల్ని రమ్మన్నారు. అప్పుడు నేను బాలకృష్ణ గారిని ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. కానీ ఆయన అందుబాటులోకి రాలేదు. జెమిని కిరణ్ గారిని వెళ్లి బాలకృష్ణ గారిని కలవమని చెప్పాను. ఆయన మూడుసార్లు ప్రయత్నించినా బాలకృష్ణ అందుబాటులోకి రాలేదు. దీంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరి కొంతమందితో వెళ్లి ముఖ్యమంత్రి గారిని కలిశాము. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించాను. ఇండస్ట్రీకి ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. టికెట్ ధరల పెంపు విషయమై మాట్లాడాం. ప్రభుత్వ నిర్ణయం వల్లే Veera Simha Reddy, Waltair Veerayya movie ticket rates పెరిగాయి. ఆయన ఇండస్ట్రీకి అన్ని విధాల సహకరిస్తామని చెప్పారు. నాతో పాటు అక్కడ ఉన్నవారి అందరిపట్ల ఆయన గౌరవంగా వ్యవహరించారు. ఎవరిని కూడా ఆయన అవమానించలేదు. నేను సాక్షిని అని చిరులేఖలో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారం ఇటు ఇండస్ట్రీ అటు పరిశ్రమలో సంచలనంగా మారాయి. బాలకృష్ణ వ్యాఖ్యలపై చిరంజీవి మరోసారి స్పష్టతనిస్తూ గతంలో ఇచ్చిన ప్రకటనకు కట్టుబడి ఉన్నానని తెలిపారు. వివాదాన్ని ఇంకా పెంచడానికి ఇష్టపడనట్లుగా మాట్లాడడానికి ఏమీ లేదు అని తేల్చి చెప్పారు. ఈ పరిణామంతో ఈ వివాదంపై స్పందనలు నిలిచిపోవచ్చు.